ఎర్ర శ్రీకాంత్ గారు బుగ్గవిడి సర్పంచ్గా కూడా పనిచేసి మనకు తెలిసిందే. దొంగల తిరుపతిరావు పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు, ఖానాపురం హవేలీ పార్టీ కార్యదర్శి. ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నాడు సీపీఎం పార్టీ ఖానాపురం హవేలీ కమిటీని నిర్మించినటువంటి పార్టీ కార్యాలయం కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణ భవన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈ ఈ ఆఫీస్ ప్రారంభానికి ముఖ్య అతిథిగా పార్టీ కేంద్ర కమిటీ సభ్యురాలు, కేరళ ప్రభుత్వంలో ఆరోగ్య శాఖ మాజీ మంత్రి, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. మొన్న ఎంపీ కూడా కాంటెస్ట్ చేశారు, ఎలక్షన్లో కూడా కాంటెస్ట్లో ఉన్నారు. శ్రీమతి శైలజ టీచరు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. తెలంగాణ రాష్ట్ర పార్టీ కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు, ఇతర రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులంతా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. రెండు వేల సంవత్సరంలో జరిగినటువంటి విద్యుత్ పోరాటంలో ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రపంచ బ్యాంక్ సంస్కరణలకు వ్యతిరేకంగా, విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా వామపక్షాల ఆధ్వర్యంలో దాదాపు మూడు మాసాల పాటు సుదీర్ఘమైనటువంటి పోరాటం జరిగింది. ఆ పోరాటంలో భాగంగానే చలో అసెంబ్లీ కార్యక్రమంలో వేలాది మంది పాల్గొంటుంటే ఆనాడు ప్రభుత్వం కాల్పులు జరిపింది. ఆ కాల్పుల్లో ముగ్గురు చనిపోయారు. ఆ ముగ్గుట్లో ఒకరు కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణ, మన ఖమ్మం జిల్లా ముద్దుబిడ్డ, యువకిషోరం. సత్తెనపల్లి రామకృష్ణ పేరుతోటి ఈ భవనం నిర్మించడం జరిగింది. ఈ భవ ఈ భవనానికి అటువంటి చారిత్రకమైనటువంటి నేపథ్యం కూడా ఉంది. రెండోది, ఖానాపురం హవేలికి కమ్యూనిస్ట్ ఉద్యమానికి గొప్ప సంబంధం, చరిత్ర కూడా ఉంది. మొదట ఖానాపురం హవేలి పంచాయతీ గ్రామ పంచాయతీ ఏర్పడ్డ తర్వాత ఖానాపురం, టేకులపల్లి రెండు గ్రామాలు కలిసి పంచాయతీగా ఉండేది. దాని రెవెన్యూ అంతా కూడా ఇక్కడ దాకా ఉంది, గట్టయ్య సెంటర్ దాకా దాని రెవెన్యూ ఉంటుంది. మొదట ఆ రెండు గ్రామాలే పంచాయతీగా ఉన్నాయి. యాభై రెండులో గ్రామ పంచాయతీ వ్యవస్థ ఏర్పడ్డప్పుడు, తర్వాత ఖమ్మంగా పట్టణం అంతా విస్తరించిన తర్వాత ఇండస్ట్రియల్ ఏరియా రావటం, పరిశ్రమలు రావటం, అనేక కాలనీలు రావటం, ఇవన్నీ ఏర్పడ్డ తర్వాత మేజర్ పంచాయతీగా మారిపోయింది. తొంభై ఏడు నుంచి తొంభై ఏడులో మళ్ళీ ఎన్నికలు జరిగాయి. అంటే దాదాపు ఇరవై సంవత్సరాల కాలం తర్వాత ఎన్నికలు పెట్టారు. ఆ ఎన్నికల్లో తిరిగి సిపిఎం పార్టీ తరఫున బొగ్గువీటి సరళ గారు సర్పంచ్గా ఎన్నికయ్యారు. రెండో దఫ కూడా సర్పంచ్గా సరళ గారు ఎన్నికయ్యారు. అంటే మొత్తంగా చూస్తే ప్రారంభం నుంచి యాభై రెండు నుంచి ఈ మేజర్ గ్రామ పంచాయతీ ఖమ్మం కార్పొరేషన్లో కలిసేదాకా ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా అక్కడ సిపిఎం పార్టీయే, కమ్యూనిస్ట్ పార్టీయే.
టూ కావచ్చు, ఇవన్నీ కూడా సిపిఎం పార్టీ పోరాటంతో బాబ్జీ గారు వీళ్ళందరూ ఇరవై సంవత్సరాలు తొంభై ఏడు వరకు ట్వంటీ ఇయర్స్ మున్సిపాలిటీలో కలపాలని వద్దని కోర్టులో నడిచి ఇరవై సంవత్సరాలు స్పెషల్ ఆఫీసర్ పరిపాలనలో ఉంది. ఆ రోజు కూడా ప్రజాప్రతినిధులుగా లేకపోయినప్పుడు కూడా ఆనాడు హోల్ టైమర్ ఉన్న జానిమియా బాధ్యుడిగా ఉండి పంచాయతీ మీద జరిగే అవినీతి మీద పోరాటాలన్నీ కూడా ఆ రోజు జరిగాయి. తొంభై ఏళ్ళలో ఎప్పుడైతే అధికారంలోకి వచ్చామో నిధులు చాలా తక్కువ ఉండేవి, పంచాయతీ సిబ్బంది కూడా చాలా తక్కువ ఉండేవాళ్ళు. అయినా కానీ అక్కడున్న నిధులతోటి జనాన్ని సాటిస్ఫై చేస్తూ ఎప్పుడు కూడా కమ్యూనిస్ట్ పార్టీ ప్రతిపక్షంలోనే ఉండేది, అది మీకు అందరికీ తెలిసిన విషయమే. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు నిధులు ఇచ్చిన పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా ప్రజల్ని సమీకరించి పోరాటం చేసి జన్మభూముల్లో చాలా పెద్ద ఎత్తున ఘర్షణలు జరిగాయి, గొడవలు జరిగాయి, కేసులు కూడా ఉండేవి. పది percent ten percent public contribution collect చేసి నైంటీ పర్సెంట్ జన్మభూమిలో ఏదైతే చంద్రబాబు నాయుడు ఆనాడు టీడీపీ ప్రభుత్వం అనౌన్స్ చేసిందో అది కూడా చాలా ఎక్కువ వినియోగించుకుందంటే ఖమ్మం టౌన్ కంటే కూడా ఖానాపురం హవేలీ. లింక్ రోడ్స్, ఇవాళ వెంకటేశ్వర థియేటర్ రోడ్డు కనుక మీరు చూస్తే అది వేసి దాదాపు ఇరవై సంవత్సరాల పైన అయింది, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఈ రోజు కూడా చెక్కు చెదరకుండా ఉంది మీరు గమనిస్తే. ఆ తర్వాత వేసిన సిమెంట్ రోడ్లు ఎట్లా ఉన్నాయో మీరు పరిశీలించు, అది కూడా జన్మభూమిలో వేసింది. అంటే ఆనాడు లింక్ డ్రైన్స్ కావచ్చు, లింక్ రోడ్స్ కావచ్చు, పబ్లిక్ కాంట్రిబ్యూషన్ తోటి కోట్ రెండు మూడు కోట్ల. అట్లాగే ఆ రోజు జన్మభూమిలో ఫ్లోరైడ్ ఉంది అని సిపిఎం పార్టీ సర్వే చేసి తేలితే ఫ్లోరైడ్ లేదు అని ఆనాడు అధికారంలో ఉన్న పార్టీ లేదు అని చెప్పి మంత్రిగా ఉన్న ఒక వ్యక్తి కామెంట్ చేసింది కూడా అందరికీ తెలుసు. దాని మీద కూడా దాదాపు మిడిల్ క్లాస్ వ్యక్తులు పోరాటంలోకి రారు అని పోస్ట్ కార్డు ఉద్యమం, కొన్ని వేల పోస్ట్ కార్డ్స్ సీఎంకి ప్రతి ఇంటికి పోస్ట్ కార్డు ఇచ్చి వాళ్ళతోటి లెటర్ రాయించి పోస్ట్ చేయించాం. దాదాపు నాలుగు వేల పోస్ట్ కార్డ్స్ ఆ రోజు ముఖ్యమంత్రికి పోస్ట్ చేసిన చరిత్ర ఖానాపురం హవేలీ పార్టీది. పంచాయతీ పాలకవర్గం పార్టీ విడగొట్టుకొని ఏ రోజు పనిచేయాల, కలిసే పనిచేసాం ప్రతి పోరాటంలో కూడా. చేసిన తర్వాత ఆ రోజు కాంగ్రెస్ అధికారంలో ఉంది, నిధులు రావట్లేదు, ఏం చేయాలి, మేము చేయగలిగింది మేము చేస్తూ పోస్ట్ కార్డు ఉద్యమం చేస్తూ చివరికి ఈ నిధులు వచ్చిందాక మనం ఆమరణ నిరాహార దీక్షకైనా కూర్చోవాలి అని చెప్పి ఇప్పుడు సెక్రటరీగా ఉన్న తిరుపతిరావు గారు ఆ రోజు డివైఎఫ్ఐ హవేలీ కార్యదర్శిగా ఉండే, తను నే నాతో పాటు ఆరుగురు కామ్రేడ్స్ ఎనిమిది రోజులు కూర్చున్నాం. ఎంతైనా శాంక్షన్ అయ్యే వరకు కూర్చుందామని ఆనాడు కాంగ్రెస్ వాళ్ళు మేము నిధులు ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళు కూర్చున్నారని చెప్పి ఒక తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎనిమిదో రోజు రాత్రి మిడ్ నైట్ రెండు గంటలకు మమ్మల్ని అరెస్ట్ చేశారు. కానీ వా అది వాళ్ళ కామెంట్ ఏడు కోట్లు ఇవాళ లకారం చెరువు ఒడ్డున కట్టిన ఫ్లోరైడ్ రహిత ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మేము నిరాహార దీక్ష చేయటం వల్లని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వకపోయినా ఇచ్చామనడం వల్ల అనివార్యంగా నెక్స్ట్ ఎన్నికలకు వచ్చేసరికి ఏడు కోట్లు శాంక్షన్ చేశారు. ఇవాళ అది మా నిరా నిరాహార దీక్ష వల్లనే అది ఖచ్చితంగా శాంక్షన్ అయింది. ఇవాళ ఏ ఏ నిధులు వచ్చినా ఏ వాటర్ వచ్చినా కూడా మేము జన్మభూమిలో కట్టిన వాటర్ ట్యాంక్ కావచ్చు, ఆ ట్యాంక్ కావచ్చు, వాటి ద్వారానే ఇవాళ వాటర్ సప్లై అవుతుంది. భగీరథ రావచ్చు, ఏది రావచ్చు, కానీ వాటికే లింక్.